భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఈ కొద్ది దాడి, వారు కాదు, కేవలం ఒక దాడి చేశాం మనం. ఒక చిన్న దాడికే కకావికలమైపోయింది పాకిస్తాన్. ఈ దాడికి అంటే పహల్గామ్ దాడికి కనీసం ఒక సానుభూతి తెలపకపోగా పాకిస్తాన్కి సపోర్ట్ చేసి భారత్ని ఏ విధంగానైనా సరే నాశనం చేయండి అని సపోర్ట్ చేసింది టర్కీ, అజర్బైజాన్. ఈ టర్కీ ఏదైతే ఉందో ఈ టర్కీ మాత్రం కొన్ని డ్రోన్లు, కొన్ని కాదు దాదాపు 400 డ్రోన్లు ఇచ్చింది. 5-6 విమానాల్లో పంపించింది ఆ డ్రోన్లని ఇది టర్కీ. అంటే చూడండి, మన దేశం ఎంత నాశనం అవ్వాలనేది కోరుకుందంటే అక్కడ మనం 2023లో చేసినటువంటి సహాయం మర్చిపోయింది, ఆ కృతజ్ఞత మర్చిపోయింది. అది పెద్ద బాధ. ఇప్పుడు ఆ బాధ ఇప్పుడు భారతీయుల్లో కనిపించింది, కేంద్ర ప్రభుత్వంలో కాదు భారతీయుల్లో కనిపించింది. మన దగ్గర ఇంచుమించు ఎగుమతులు ఇంచుమించు ఒక $7 బిలియన్ ఎగుమతులు ఇక్కడ నుంచి టర్కీకి అవుతాయి. టర్కీ నుంచి దాదాపు $4 బిలియన్ విలువైనటువంటి వస్తువులు ఇక్కడికి దిగుమతి అవుతాయి. అంటే మనదే కొంచెం మార్కెట్ పెద్దది. అయినా సరే ఈరోజు దీనికంటే కూడా ఎక్కువ ఏంటంటే మన టూరిస్టులు, ఇక్కడ నుంచి పర్యాటకులు ఎక్కువగా టర్కీ వెళ్తారు. ఇప్పుడు ఈ పర్యాటకులు అందరూ కూడా టర్కీ వెళ్ళడం మానేస్తున్నారు. కొంతమంది వెళ్తున్నారు, వాళ్ళని నేనేం అనడం లేదు. కానీ 60% మంది క్యాన్సిలేషన్ చేసుకున్నారు. 60% మంది టర్కీ బదులుగా థాయిలాండు, వియత్నాము, లేకపోతే ఇది ఈజిప్టు, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలు తక్కువకి అదే ధరకి టూర్ అయిపోయే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే ఈ కంపెనీలు కూడా ఆ విధంగానే ప్లాన్ చెప్తున్నాయి. కానీ ఇప్పుడు టర్కీలో టూరిస్టులు వెళ్ళకపోవడం వల్ల, అలాగే అంటే అటు నుంచి మనకి ఎగుమతులు జరగకపోవడం వల్ల కూడా ఇప్పుడు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు వాళ్ళు. ముఖ్యంగా ఒక టూరిస్ట్ వెళ్ళాడంటే ఒక టూరిస్ట్ వల్ల కేవలం ఒకరు మాత్రమే బాగుపడరు. ఇక్కడ నుంచి ఇక్కడ ఏవైతే మనకు టూరిస్ట్కి పంపిస్తాయో ఆ కంపెనీల నుంచి పక్కన పెడితే అక్కడ నుంచి మనం ఫ్లైట్స్ తర్వాత ఫుడ్, తర్వాత రూమ్స్, తర్వాత అక్కడ ఉన్నటువంటి షాప్స్, మళ్ళీ అక్కడ ఉన్నటువంటి డ్రెస్సులు, అక్కడ ఉన్నటువంటి ఇంకా రకరకాల, అంటే ఒక టూరిస్టు అక్కడికి వెళ్ళాడంటే మీరు ఫ్లైట్ దిగిన తర్వాత మళ్ళీ అక్కడ వెహికల్స్ ఉంటాయి, స్థానికంగా వెహికల్స్, ఆ వెహికల్స్, ఆ హోటల్ రూమ్స్, ఇలా ఫుడ్కి సంబంధించి అందరూ ఉంటారు. అంటే వీళ్ళందరూ ఇప్పుడు ఇబ్బంది పాలైపోతున్నారు టర్కీలో. ఇప్పుడు ఈగలు తోలుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కువగా వెళ్ళేది భారతీయులే, మిగతా వాళ్ళందరూ కూడా చాలా తక్కువ. భారతీయుల వల్లే 60% టూరిజం అక్కడ బాగా పెంపొందించబడింది. 60% టూరిజం అక్కడ మన వాళ్ళు అంత దినిగా వెళ్ళేవాళ్ళు అనమాట, టర్కీని అంత ఇష్టపడేవాళ్ళు. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే అక్కడ ఈగలు తోలుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కంపెనీలకి షాకుల మీద షాకులు తగులుతూ ఉంటే ఇప్పుడు అక్కడేమొచ్చేసి ప్రభుత్వంపై వాళ్ళందరూ కూడా ఈ యర్డగాన్ మీద అయితే కొంతమంది సీరియస్ అవుతున్నారు. అంటే ఒక దేశంతో దౌత్య సంబంధం పెట్టుకునేటప్పుడు, లేదా ఒక దేశానికి సపోర్ట్ చేసినప్పుడు, ఒక దేశంలో యుద్ధం జరుగుతున్నప్పుడు ఏలు పెట్టేటప్పుడు అన్ని వైపులా ఆలోచించాలి కదా. ఇప్పుడు నీ ఇగోతో నువ్వేమొచ్చేసి ఇప్పుడు పాకిస్తాన్కి ఏమో సపోర్ట్ చేసావు, భారతీయులు ఇప్పుడు వాళ్ళు స్వతహాగా రానంటున్నారు. ఏం చేయాలి ఇప్పుడు, మేమందరం ఏం చేయాలనేది ఇప్పుడు ఈ కంపెనీలన్నీ కూడా అనుసంధానంగా ఉంటాయి కదా, ఒకదానికొకటి ఒకదానికొకటి. ఈ కంపెనీలన్నీ ఇప్పుడు యర్డగాన్ మీద ఏడుస్తున్నాయి, మాకు ఏదైనా నష్టపరిహారం ఇవ్వండి అని అడుగుతున్నాయి. ఈ నష్టపరిహారం ఇప్పుడు అజర్బైజాన్ కూడా అదే పరిస్థితి. ఇప్పుడు ఈ రెండు కంపెనీలకి చాలా నష్టం వాటిల్లడం కాదు, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఎన్ని రోజులు వ్యాపారం లేకుండా ఉంటాం? ఏదో మామూలు సర్దుకుంటుందిలే అనుకుంటారు ఎవరైనా, కానీ ఉండదు. ఇంతకుముందు మాల్దీవ్స్ ఇలాగే ఎక్స్ట్రాలు చేస్తే లక్షద్వీపులకి వెళ్ళినటువంటి మోదీ గారు కుర్చీ మడతెట్టి కూర్చుంటే దెబ్బకి మొత్తం మడతడిపోయింది మాల్దీవ్స్. ఈ రోజు టర్కీ ప్లేస్ అంతే, ఏమైంది? దెబ్బకి మాల్దీవులు వచ్చి రాలేదా మన దగ్గరికి? అయ్యే బాబోయ్ ఏంటిది, ఏదో తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి, ఇక నుంచి మనం కలిసే పని చేద్దాం అనలేదా? అలాగే ఇప్పుడు టర్కీ పరిస్థితి అదే ఉంది. ఇంకా వాడు ఇంకా మెట్టు దిగట్లేదు, కానీ లోపల మాత్రం మనోడు కుమిలిపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కాక.